హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా ఊర్లో జాతర జరుగుతుందన్నమాట. సరే, జాతరకు వచ్చేసి ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర ఇట్లా డప్పులు వాయించుకుంటూ వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో నుంచి సాగినం అమ్మవారికి ఎత్తుకొచ్చేది, సాగినం తల మీద పెట్టుకొని తీసుకొని బయటికి రావాలన్నమాట. ఒక్కొక్కరి ఇంటి నుంచి ఈ విధంగా తీసుకొని వస్తూ ఉంటారు. వచ్చినప్పుడల్లా అక్కడ ఇక్కడ అమ్మవారు వచ్చేసారు. ఎవరు అమ్మవారికి అమ్మకి అమ్మవారు వచ్చేసారు. సరే, అమ్మకి పసుపు నీళ్ళు ఇచ్చి శాంతి చేశారనమాట. సరే, ఇప్పుడు మా ఇంటి ముందరికైతే వచ్చేసారు. ఇలా పసుపు నీళ్ళు చల్లి ఆ తర్వాత మేము లోపల నుంచి ఎవరైతే ఇది ఎత్తుకొని రావాలనుకుంటారో అమ్మవారికి సాగినాము వాళ్ళు తల మీద పెట్టుకొని వస్తారనమాట. ఆ ఇంటి కోడళ్ళు మాత్రమే తీసుకురావాలి. అలా ఆ విధంగా తీసుకొని వస్తున్నారనమాట. తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళకి దిష్టి తీసి టెంకాయ కొట్టి ఆ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంటికాడ నుంచి సేమ్ ఇదే ప్రాసెస్లో అందరూ వస్తారనమాట. మొత్తం ఒక ఊరంతా కలిసి చేసుకుంటారు. సంవత్సరానికి ఒకసారి ఈ విధంగా పండగ చేసుకుంటారనమాట. చూసారు కదా, ఈ విధంగా హారతి ఇచ్చి అమ్మవారికి సాగినం ఎత్తుకొస్తున్నారు కదా. దానికోసం ఏ దిష్టి ఎవరికి ఏది తగలకుండా లక్షణంగా మొత్తం పూజ అమ్మవారికి పెట్టి బాగా చేసుకొని రావాలనేసి ఈ విధంగా చేస్తూ వస్తారనమాట. ఇంకా సాగినాలు, డప్పులు, మేళాలతో మొత్తం ముందుకు సాగుతుంది. చాలా బాగుంటుంది మా ఊరు జాతర అనేది. ప్రతి ఒక్క ఊర్లో చేస్తారు. ఎవరు ఊరు జాతర అంటే వాళ్ళకి ఇష్టం కదా, కానీ కొందరు ఊర్లలో అయితే చెయ్యరు మ్యాక్సిమము. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. జాతర అంటే ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది పోస్ట్ చేస్తున్నాను అనమాట. మేము కూడా బెంగళూరులో ఉంటాం. ఇంకా సరే జాతరకి అనేసి ఒక టూ డేస్ లీవ్ తీసుకొని జాతర అమ్మవారికి మంచిగా పూజ చేసుకొని అమ్మవారి ఆశీర్వాదం పొందుదాం అనేసి వచ్చేసామన్నమాట. అయితే అమ్మవారు వచ్చేసి చాలా దూరం అనమాట, ఒక అడవిలాగా ఉంటుంది, అక్కడ ఉంటారు అమ్మవారు. సరే, సంవత్సరానికి ఒకసారి అక్కడ అమ్మవారికి పెడతారు కాబట్టి ఇంకా ఆ అడవిలో అంతా దాటుకొని వచ్చే లోపల కాస్త నీట్గా చేసేసారు గుడి కూడా, ప్రతిసారి వస్తామనేసి. ఇంకా చూసారు కదా, మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన మా ప్రయాణము ఇంటికాడ నుంచి చాలా దూరం అనమాట, ఈ ఎండలో నడుచుకుంటూ. కానీ మెయిన్ ఏంటంటే మనం ఏదైనా అనుకున్నా ఖచ్చితంగా ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. మనకి ఏదైనా అనుకున్నా కూడా ఏదైనా జరగాలంటే అమ్మవారిని మొక్కుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఇక్కడ మొక్కుకునేటప్పుడు కూడా అమ్మవారికి ఇట్లా సాయినం తీసుకొస్తాము అని చెప్పేసి మొక్కుతారు. అలా మొక్కినప్పుడు అమ్మవారికి నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఆ పని జరుగుతుంది. అప్పుడు సాయినం అనేది కూడా తీసుకొస్తారనమాట అమ్మవారికి. చూసారు కదా, ఇప్పుడే చాలా దూరం వచ్చేసాము. సరే, ఈ ఇట్లా లోపలికి వచ్చినాక ఇట్లా చిన్న సందు అనమాట. ఈ సందులో వచ్చేసి చుట్టుపక్కల చెరువు, ఈ ఎండలో నడుచుకుంటూ అమ్మవారికి సాగినం ఎత్తుకొని పోతారనమాట. దాంట్లోనే మొత్తము ఒక బుట్టలో తీసుకొచ్చి దాంట్లో బియ్యము, బెల్లము దీపన్నం చేసేసి అమ్మవారికి చీర పెట్టేవాళ్ళు చీర, పసుపు, కుంకుమ అన్నీ అమ్మవారికి ఏమనుకుంటే అవి వాళ్ళ మొక్కుబళ్ళు ప్రకారం వాళ్ళు ఏమనుకుంటారో అవి అన్నీ చేసి దీపన్నం చేసి అమ్మవారికి కడుపు చల్ల చేసి తర్వాత వాళ్ళు తెచ్చిన సాయినం అనేది అక్కడ అమ్మవారికి సమర్పిస్తారనమాట.
చూసారు కదా, ఈ ఎండకి మా పిల్లల్ని ఎత్తుకొని మేము రాలేక మా బాధలు ఎట్లున్నాయో. కానీ ఇంకా అమ్మవారి అనుగ్రహం కావాలంటే మనం ఇలా వెళ్ళాల్సిందే కదా, ఎందుకంటే అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. కాబట్టి చివరికి మేమే లాస్ట్ అనమాట. అందరూ సాయినం ఎత్తుకొని వెళ్ళిపోయినారు, మేము నడవలేక నడవలేక వస్తున్నాం అనమాట. మొత్తానికైతే చూసారు కదా, అడవి ప్రాంగణంలోకి అయితే ఎంట్రమ్ అయిపోయినాము. ఇక్కడికి వచ్చినాక ఇక్కడ అందరూ స్టార్ట్ చేసేసారు. మేము వచ్చే లోపల సరే వచ్చే లోపల ఆల్రెడీ అందరూ కట్టెలు మంటేసేసి తీపన్నంకి రెడీ చేసేసారనమాట. ఇక్కడ ఇంకెప్పుడు వన్ ఇయర్ వన్ ఇయర్కి ఈ విధంగా చేస్తాం కాబట్టి ఒక్కొక్క ఇయర్కి ఒక్కొక్క ఇయర్కి డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చారనమాట. ఫస్ట్ వచ్చేటప్పుడు అయితే అసలు ఇంకా చాలా చాలా ఘోరంగా ఉండేదన్నమాట. ఇప్పుడు ఇప్పుడు కొంచెం సదరం చేసేసి ప పందిర్లు ఇట్లా టెంట్లు వేసేసి వచ్చిన వాళ్ళకు కొంచెం చలవగా కూర్చోవడానికి బాగుంటుంది అనేసి ఈ విధంగా చేస్తున్నారనమాట ఈసారి. చూసారు కదా, ఇంకా అందరూ వాళ్ళ వాళ్ళ పిల్లల్ని తీసుకుంటూ వచ్చారు. ఇక్కడ కూడా పక్కనే చెరువు లాగా ఉంది. ఇక్కడ కూడా ఇక్కడ వచ్చేసి ఇంకా స్టార్ట్ చేశారనమాట, పొంగల్ అవన్నీ పెట్టేశారు. ఇంకంతా ఇవంతా అయిపోయే లోపల మేము సరే ఇవంతా బాగుంది కదా అని ఒక చిన్న వీడియో తీస్తూ వచ్చానమాట. ఇంటికాడ చేసుకునే జాతర కాకపోతే లోపల ఒక టూ కిలోమీటర్స్ పైనే ఉంటుంది మేము నడుచుకుంటూ వచ్చింది. ఇప్పుడు లోపలికి వచ్చి ఇక్కడ అమ్మవార్లకి చూసారు కదా, ఇటు చూపిస్తున్నాను. ఇక్కడ అందరు జనాలు అమ్మవారికి నైవేద్యాలు అన్నీ స్టార్ట్ చేసేసారనమాట. ఇంకా వీళ్ళు నైవేద్యాలు స్టార్ట్ చేసే లోపల వీళ్ళు సంబరాల్లో మునిగిపోయి ఉన్నారనమాట. వీళ్ళు పెద్దోళ్ళంతా డమ్ములు కొట్టుకుంటూ ఆనందంలో మునిగి తేలుతూ ఉన్నారు. మీకోసం చిన్న వీడియో పెడతాను చూడండి. ఎంతమంది ఊర్లలో సేమ్ ఈ విధంగా జాతర చేస్తారో ఒక చిన్న కామెంట్ చేయండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా చేసుకుంటూ ఉంటారు జాతర. మా ఊర్లో అయితే ఇలా చేసుకుంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. సరే, వీళ్ళ ఆటపాటలతో ఒక చిన్న వీడియో పెడతా, మీరు కూడా ఎంజాయ్ చేయండి.